నువ్వు ఊరికే నటించకు. నువ్వు ఈరోజు చూపించే ప్రేమ ఆ రోజు సగం చూపించుంటే నేను అందరి ముందు అవమాన పాలయ్యేవాణ్ణి కాదు. ఏ అడ్డగడిద, ఆ రోజు నువ్వు చెప్పినందువల్లే కదా నేను నీ రూంలోకి వచ్చింది.
ఆ టైంలో నాన్న వస్తారని నాకెలా తెలుస్తుంది?
ఏంటి?
ఆ టైంలో నాన్న వస్తారని నాకెలా తెలుస్తుంది?
సరే, ఆ విషయం నీకు తెలీదు. ఆ సమయంలో నన్ను కొట్టేటప్పుడు నువ్వెక్కడికి వెళ్ళిపోయావు?
అప్పుడు నేనేం చెయ్యాలి? నాకే ఏం చెయ్యాలో తెలియలేదు. మనం ఏం చేసామో నీకు తెలుసు కదా.
నాకు తెలిసి ఏం ప్రయోజనం? ఆ వనజ అక్క అక్కడ నిలబడి నవ్వుతూ ఉంది. 2 వారాల క్రితం కూడా నన్ను చూసి నవ్వుతోంది, అది కూడా ఎగతాళిగా. తనే కాదు, భాస్కర్ మామ కుటుంబం మొత్తం కూడా ఎగతాళిగా నవ్వుతోంది. అది నేను ఈ జన్మలో మర్చిపోలేను. నీ పాటికి నువ్వు ఎస్కేప్ అయిపోయావు, నేనే ఇరుక్కుపోయాను.
నేనప్పుడు ఏదైనా చెప్పానా?
నువ్వేం చెప్పలేదు, కానీ చెప్పాల్సింది చెప్పావా? అక్కడ మీ నాన్న చెప్పారుగా. ఇప్పటికీ ఆయన నా మీద కోపంగా ఉన్నారు.
అదంతా ఆయన ఊహించుకున్నారు. ఇప్పుడే నాన్న మీ దగ్గర క్షమాపణ అడిగి రమ్మని చెప్పారు.
ఆయన నేను అసలు నమ్మను.
మీరెవర్నీ నమ్మరు కదా, అందుకనే నీకు ప్రకాష్ బావ అంటే ఇష్టం కదా, ఇంకా తన్ని లవ్ చేస్తే అతన్నే పెళ్లి చేసుకొని నాన్న చెప్పారు.
నేనిప్పుడు వినే మూడ్లో లేను, నువ్వు బయలుదేరు. ఊరికే కట్టుకథలల్లుతోంది.
ఎవరూ తెలియని వ్యక్తిని పెళ్లి చేసుకోవడం కుదరదు. మన ఇద్దరం ఒకరికొకరు తెలుసు కదా. ప్రకాష్ బావ ప్లీజ్, ఇక మీద ఆ తప్పు చేయను. God promise.
hey, మొహం పగలు కొడతాను. హేయ్, మర్యాదగా లోపలికి వెళ్ళి పడుకో, లేదంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇందాకటి నుంచి గోగి నస పెడుతోంది.
సారీ అండి, I'm really sorry. ఈ 2 సంవత్సరాల నుంచి నేను ఎన్నిసార్లు కాల్ చేశాను, సారీ మెసేజ్లు ఎన్ని పంపించాను, ఒకదానికి కూడా మీరు రిప్లై చేయలేదు. మీ కోపం తగ్గుతుందని నేను చూశాను. మధ్యలో మావయ్యకి ఒంట్లో బాగాలేనప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ టెన్షన్లో ఉంటారని నేను అనుకున్నాను. కానీ మీరు ఇంత కోపంగా ఉంటారని నిజంగా నేను అనుకోలేదు. బెంగళూరు నుంచి నేను వస్తున్నప్పుడు మీ కోపం తగ్గుతుందని కాన్ఫిడెంట్గా అనుకున్నాను. రేపు నాకు రైల్వే స్టేషన్ వరకు తీసుకువెళ్తారా? టికెట్ ఇంకా బుక్ చేయలేదు. 2-3 రోజుల తర్వాత వెళ్దాం అనుకున్నాను. సరే, నేను వస్తాను.